చిరుగాలి వీచెను వింజామరా, గగనాలు వేసెను విరిఊయలా. ఆ ఆ ఆ ఆ చిరుగాలి వీచెను వింజామరా, గగనాలు వేసెను విరిఊయలా, పల్లకి పంపెను తారకలు, పందిరి వేసెను చంద్రికలు. ఆ పసిడి పందిళ్ళలో మనకి పరిణయమౌనులే, పరిణయమౌనులే. విన్నానులే ప్రియా, కనుగొన్నానులే ప్రియా, మిసిమి వయసు గుసగుసలన్నీ కల్లి విన్నానులే. Hello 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 అండి అందరికీ. ఈవిడేంటి ఇంతవరకు వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పలేదు, మేమందరం కూడా చాలామంది చెప్పాం కదా అని అనుకుంటున్నారు కదా. నాకు పండగలు ఏమీ అనుకోకండి, పండగలు పబ్బాలు అవి ఇవి ఏమీ పెద్దగా నాకు రుచించవు. ఎందుకు అంటే అన్నీ మా ఒకేలాగా ఉంటాయి నాకు అన్ని రోజులు. పండగ అనేది ఏంటంటే మనము మంచిగా చక్కటి మంచి మంచి పిండి వంటలు చేసుకోవటానికి మంచి మంచి వంటలు చేసుకుంటాము, దానికోసం వెయిట్ చేస్తుంటాం. ఓహో వినాయక చవితి వస్తున్నది, ఓకే ఉగాది వస్తున్నది, మళ్ళీ ఆ పండగ వస్తున్నది, ఈ పండగ వస్తుంది. మనకేవో కొన్ని ఒక పర్టికులర్ కొన్ని పండగలు మనకంటూ ప్రవేశపెట్టారు పెద్దవాళ్ళు. ఎందుకు ప్రవేశపెట్టారు ఏంటి అనేది ఎప్పుడో రాబోయే కాలంలో ఒక్కొక్క పండగ గురించి మనం మాట్లాడుకుందాం అయితేనండి. కానీ ఆ పండగలకి మనకి అసలు ఏనాడు ఎప్పుడు ఏ డైరెక్ట్గా ఎప్పుడు ఏ సంబంధం ఉండదు. సరే అయితే పండగ వస్తున్నది, మంచి బట్టలు వేసుకుందాము, మంచి బట్టలు అదిగో ఆ బట్టలు కొనుక్కుందాము, ఈ బట్టలు వేసుకుందాము, ఆ కొనుక్కున్న ఆ బట్టలు బీరువాలో పెట్టుకున్నాము, వేసుకుందాం వేసుకుందాం అని. ఎందుకు నాకు ఇదిగో ఈ తాత్సారం చేయటము, ఈ వెయిటింగ్ చేయటము, ఇవేవేవో చేయటం అని. పండగ వస్తుంది ఎప్పుడో అంటే ఆ పండగ కోసం నేను తిండి కోసం వెయిట్ చేయనండి, బట్టలు వేసుకోవటానికి కూడా వెయిట్ చేయనండి. నేను ఎప్పుడు బట్టలు కొనుక్కున్నా బాగానే కొనుక్కుంటా. ఒక్కొక్కసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు 8-10 డ్రెస్సులు కొనుక్కుంటా నేను. కొనుక్కున్నప్పుడు అన్నీ వరుసన వేసేసుకుంటూ ఉంటా.
మీరు వీడియోలు చేయాలి కదండి అందుకని వేసుకుంటారేమో. వీడియోలు చేయటానికి కాదండి, నేను మామూలుగా ఉన్నప్పుడు కూడాను, మామూలు వీడియోలు చేయని టైంలో, ఛానల్ మొదలు పెట్టినప్పుడు కూడాను ఇలాగే ఉండేదాన్ని. చాలామంది అంటూ ఉండేవాళ్ళు, ఏమండి గుడికి వెళ్ళొచ్చారా, గుడికి వెళ్ళొచ్చారా అంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే బొట్టు పెట్టుకుంటాను, కుంకుమ బొట్టు పెట్టుకుంటాను తప్పనిసరిగా నేను, కాబట్టి అట్లా అంటూ ఉంటా. ఏదో పట్టు చీర కట్టుకుంటూ ఉంటా, ప్రతిరోజు పట్టు చీరే కట్టుకునేదాన్ని నేను. అయితేనండి అట్లాగ అయితే చాలామంది అన్నారు, ఒక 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 ప్రియురాలు, ఒక చెల్లెలు, ఏంటి అసలు పండగ రోజున కూడా ఎందుకు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవటం ఎందుకు అంటే, నేను ఇంతకుముందు ఆ రాజేష్ ఖన్నా గురించి, నన్ను ఆ బాలు మహేంద్ర గురించి, వాళ్ళకి సెకండ్ సెటప్లు ఎవరైతే వాళ్ళతో సహజీవనం చేశారో వాళ్ళు వాపోయిన ఒక వీడియో చేశాను కదండి. అయితే వాళ్ళు అంటారు పండగ పూట కూడా ఏంటంటే, పండగ పూట నాకు అన్ని రోజులు ఒకటే, కానీ ఏంటంటే మీరు కూడా ఒకసారి నా చెల్లెళ్ళల్లారా తమ్ముళ్ళల్లారా అందరూ ఆలోచించండి. సింపుల్గా ఆలోచించడానికి, మనం సింపుల్గా ఉండటానికి మనం ప్రయత్నించుదాం. ఏంటంటే పండగ ఎప్పుడో వస్తుంది ఎప్పుడో వస్తుంది అని వినాయక చవితి వస్తుంది అని అనుకుందాం. సపోజ్ నాకు వినాయక చవితి వెళ్ళిన మర్నాడు ఆ పంచమి ఏదో ఋషి పంచమి అంటారు కదా, అది యాక్చువల్గా నా పుట్టినరోజు, కానీ దాన్ని నేను ఎప్పుడు చేసుకోనండి, కానీ అక్టోబర్ 7th చేసుకుంటా. అయితే వినాయక చవితి వస్తుంది వినాయక చవితి వస్తుందని వెయిట్ చేస్తాం. ఆ వినాయక చవితి రోజున ఏవో పిండి వంటలు చేసుకుంటాము, ముఖ్యంగా ఉండ్రాళ్ళు చేసుకుంటాము, గారెలు చేసుకుంటాము, పులిహోర, ఇవన్నీ మామూలు ప్రతి వాళ్ళ తెలుగు ఇళ్లలో జరిగేవి ఇవన్నీ వంటలు. ఆడవాళ్ళు ఎంతసేపటికి ఆ వంటిల్లు వంటిల్లు వంటిల్లు, ఆ ప్రసాదాలు మడులు కట్టుకోవటాలు, శుభ్రంగా చేసుకోవటాలు, చాలా జాగ్రత్తగా చక్కగా శుచితో శుభ్రంగా చాలా ఒక రకమైన ఆనెస్టీతో ఇవన్నీ చెయ్యటాలు, చేసిన తర్వాత ఆ దేవుడి దగ్గర శుభ్రం చేయటము, ఆ పళ్ళకి అవేవో ఆ పైన తోరణాలు కట్టటాలు, అవి ఇవి చాలా తతంగా ఉంటుంది. మళ్ళీ ఇంకా ఏవో అక్షంతలు కలపటము, పిండి ముగ్గులేయటము, అన్నీ ఇవన్నీ అలిసి అలిసిపోతారండి. నిజంగా ఆలోచించండి. అయితే ఒక మగవాడేముంది, హాయిగా పుస్తకం పట్టుకుని ఏమే తయారైనా తయారయ్యావా, ఏమే తయారైనాయా, ప్రసాదం అయిపోయినాయా, ఉండ్రాళ్ళు అయిపోయినాయా, ఏమే తయారవు, ఇంకా తయారవలేదా, వస్తున్నానండి వస్తున్నానండి, అయిపోయింది, ఎంతసేపు చేస్తావే ఎంతసేపు చేస్తావే అంటాడు ఆయన. సో ఇవన్నీ కూడాను ఏంటంటే ఏదో అక్కడ ఆవిడేదో స్విచ్ వేసేస్తే అన్నీ అయిపోతాయి, లేకపోతే క్షామ్ ఛూమ్ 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 మంత్రం చేసేస్తే అయిపోతాయి అని పాపం ఆయన అనుకుంటాడు. పాపం అమాయకుడు, ఆయనకేం తెలుసు ఎంత ఎంత హార్డ్ వర్క్ చేయాలి అక్కడ, ఎంత ఒళ్ళు విరగదీసుకుని పని చేయాలి వంటింట్లో అనేది తెలియదు. కానీ ఏంటంటే ఇంకొకటి అన్నిటికీ మించింది ఏంటంటే తతంగం, ప్రహసనం. నాకు నేను నవ్వుకునేది ఏంటంటే ఆ వినాయక చవితి పూజ చేసుకోవటం. సరే పూజ చేసుకోవటం, దేవుడికి నేను పూజ చేసుకుంటా తప్పకుండా, ప్రతిరోజు పూజ చేసుకుంటానండి. చక్కగా పూజ అంటే ఏం లేదు, దీపం పెట్టుకుంటాను, ఏదో ఒకటి ఫలము, పుష్పం, తోయం ఏవో అవి దేవుడికి సమర్పించేసి ఒక దండం పెట్టుకుంటాను. అయిపోతుంది. అయితే నేను కూడా మంచి బట్టలేసుకుంటా. ప్రతిరోజు మంచి బట్టలేసుకుంటా. చాలా మంచి బట్టలు, బయటికెళ్తున్నట్టుగానే ఉంటాననమాట. అయితేనండి ఆ వినాయక చవితి పండగ అవంతా ఆ ప్రహసనం అవుతూ ఉంటుంది. ఆ దేవుడికి నైవేద్యాలు, గీవేద్యాలు అయిపోతుంది. దేవుడికి ఒక ఒక కథ ఒకటి ఉంటుంది. ఆ కథ వింటే, ఆ కథ వినిన తర్వాత మాత్రమే ఫినిష్ చేసుకోవాలి. ఆ కథ తప్పనిసరిగా వినాలి. ఏంటి వినటం అంటే, ఆ చంద్రుడు ఏదో పగలబడినైతే ఏదో చంద్రుడు ఏదో వినాయకుడికి కడుపులో ఉన్న ఉండ్రాళ్ళన్నీ కింద పడిపోయినాయి, ఏవో అవి జరిగినాయి, ఇవి జరిగినాయి కాబట్టి ఏంటంటే ఏదో నీలాపనిందలు, ఇట్లాంటి కథలన్నీ చాలా ఉన్నాయి. ఇట్లా ఈ కథలో చాలా విషయాలు ఉన్నాయి. అయితే కాబట్టి ఏంటంటే ఆల్ సెడ్ అండ్ డన్ వాళ్ళు ఏం చెప్తారంటే, కథ గనక వినకుండా చంద్రుడిని చూస్తే గనక ఆ సంవత్సరం అంతా నీలాపనిందలు జరిగిపోతాయి అని ఏదో అది కూడా ఒక కథలాగే ఉంటుంది. పోనీ చూద్దాం ఏంటో ఈ సంవత్సరం నేను కథ వినకుండా చంద్రుడిని చూస్తాను ఒకసారి అని నేను టెస్ట్ చేశానండి. ఏకబిగిన 5 సంవత్సరాలు టెస్ట్ చేశాను, నాకేం జరగల నీలాపనిందాలు అవి. అంటే వితండవాదం చేస్తున్నాను అని అనుకోవద్దు. అసలు అంటే ఏంటంటే ఇది ఎందుకు చేశారు, ఎందుకు చెప్పారు, దీనిలో ఎంతవరకు కరెక్ట్ ఉంది అనేది నేను ప్రతిదాన్ని దాని లోపలికి వెళ్ళి డీప్గా ఆలోచిస్తాను అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా ఏం జరగలే. కానీ ఏంటంటే మనం ఏంటంటే మన పెద్దవాళ్ళు వాళ్ళ నమ్మకాలని మనకి బాగానేమో నమ్మించి బాగా మనకి నమ్మబలికారు. వాళ్ళకి అంటే మా వాళ్ళకేదో కక్షగా చేశారని కాదు నేను అంటాము, వాళ్ళు అమాయకంగా చేశారు. మనం కూడా అమాయకంగా విని అమాయకంగానే ఉంటూ అమాయకంగానే వాటిని ఫాలో అవుతున్నాము. కానీ ఏంటంటే ఒక్కసారి నాలాంటి గడుసు పిండ ఉంటుంది కదా, ఎందుకు ఏం చేయాలి అసలు, ఎందుకు ఈ పండగకేంటి, ఈ పండగ ఉద్యోగం ఉద్దేశం ఏంటి అసలు అని ఎవరు కూడాను ఆలోచించరో. అది నేను ఆలోచిస్తాను అనమాట. కాబట్టి ఏంటంటే హాయిగా రోజు వినాయక చవితి చేసుకోండి, హాయిగా రోజు దీపావళి చేసుకోండి, రోజు చక్కగా చేసుకోండి. అంటే దీనికి చేసుకోవాల్సిందేంటి, రెండు విషయాల్లో రోజు చేసుకోవాలి. ఎందుకు మీరు ఆలోచించుకోవటం, ఎందుకు మార్చుకోకూడదు అంటున్నాను అనమాట. మార్చుకుని చూడండి, ఇంకా ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. పైగా పండగ రోజున ఇంత అలసట, ఇంత హైరాణ, ఇంత గుండెపోటు, ఇంత రక్తపోటు ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదు. రోజు హాయిగా మంచి బట్టలు వేసుకోండి, మంచి ఒకరోజు ఉండ్రాళ్ళు చేసుకోండి, ఒకరోజు కారపూస చేసుకోండి, ఒకరోజు గారెలు చేసుకోండి, ఒకరోజు పులిహోర చేసుకోండి, ఇంకొక రోజున దద్దోజనం చేసుకోండి, ఇంకొకసారి ఇంకా పెరుగు వడలు చేసుకోండి. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు సరదాగా చేసేసుకోండి. ఆ రోజే పండగ అయిపోతుంది. పండగలాగా చక్కటి ఒక వాతావరణం కల్పించండి. కల్పించిన తర్వాత సో that ఏంటంటే పండగ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మంచి బట్టలు, మంచి చీరలు, చక్కటి చక్కటి పట్టు పట్టు చీరలు అన్నీ ఆ బీరువాల్లో మగ్గిపోతూ ఉంటాయి. రోజు కట్టుకోండి, హాయిగా ఆనందంగా చీరలు కట్టుకోండి, చక్కగా చక్కగా. నగలు కూడా ఇంట్లో ఆ లోపల బీరువాల్లో ఆ పెట్టెల్లో పెట్టి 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 లాకర్లలో పెట్టి పెట్టి అంతా కూడా ఎవడికి పోతుందో, ఏం పోతుందో, ఎవడు తీసుకుపోతాడో, ఏమవుతుందో చివరికి తెలియదు. చూస్తూ చూస్తుండగా 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు అలా దొర్లిపోతాయి. చూస్తూ తీరా చూస్తే ఇంకా తెలతల మెరిసిపోతూనే ఉంటాయి మన బంగారపు నగలు. ఎందుకంటే మనం వేసుకోం కాబట్టి, అన్ని పూజ చేస్తాం వాటికి. కాబట్టి ప్రతిరోజు చక్కగా మంచి పట్టు చీర కట్టుకుని, మంచి చీర కట్టుకుని, మంచి నగలేసుకుని, మంచిగా అలంకరించుకుని, మంచిగా ఏదో ఒకటి ఇన్ని అంటే పండగ రోజున ఇన్ని చేస్తాం కదండి మనం. ఏవో పులిహోర, పాయసం, గీసం అవి ఇవి అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోండి. ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకంగా చేసుకోండి. హాయిగా ఎంత తృప్తిగా ఉంటుందంటే, ఎంత ఆనందంగా ఉంటుందో. ఎందుకంటే పేదవాళ్ల కోసం ముఖ్యంగా ఈ పండగలు ముఖ్యంగా ఉద్దేశించడం. ఆ రోజున వాళ్ళు పాపం కష్టపడి పనిచేయటానికి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చక్కగా మంచి బట్టలు వేసుకుంటారు, మంచి ఫుడ్ తింటారు ఆ రోజున అనే ఉద్దేశంతో పెద్దవాళ్ళు ఏమన్నా పెట్టారేమో అనని. ఈ కథలు కామామేషాలు, నాకు ఆ చంద్రుడు నవ్వటము, చంద్రుడిని చూడటము, లేదు నీలాపనిందలు, ఈ కథంతా నిజంగా యాక్చువల్గా నేను చెప్పాలి, నేనైతే నమ్మనండి. నేను మీ మనోభావాలని నేను ఏదో శంకిస్తున్నాను, పాడు చేస్తున్నాను, గాయపరుస్తున్నాను అని మాత్రం అనుకోకండి. నేను మాత్రం ఇట్లాగే నా పద్ధతి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు కాదు, ఎప్పుడు అంతే. పైగా ఇప్పుడు ఈ వయసులో నేనేదో పండగలు పబ్బాలు చేసుకుని నాకు అసలు I don't believe in festivals అంట అనమాట. నాకు ఒక్కటే ఫెస్టివల్, ప్రతిరోజు ఫెస్టివలే నాకు, ప్రతిరోజు వినాయక చవితే. ఇంకోటి, మరి మీరు పుట్టినరోజు పండగ చేసుకుంటారేమో, మరి పండగ అంటే అది పండగగా చేసుకోను, గుర్తు చేసుకుంటా, ఓహో ఈ డేటును మనం పుట్టాం కాబట్టి, ఓహో ఇన్నేళ్ళ ఇన్ని ఏళ్ళు వచ్చినాయి, ఓకే బాగానే ఉంది, ఈ రోజున బాగుంది, ఈ రోజున మనం పుట్టాం ఆ డేటున అని ఒక ఆనందంగా నాకు అనిపిస్తుంది. అయ్యో ఇంత ఇంత తొందరగా ఇంత వయసు అయిపోతున్నదే అని నేను ఎప్పుడు అనుకోలేదు. వయసు అయిపోయినంత మాత్రాన చచ్చిపోరు ఎవరు కూడాను. కాబట్టి ఏంటంటే అట్లాంటి భయాలు ఏం లేవు. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఆలోచించి చూడండి తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, ఎట్లాగూ ఈ పండగ కోసమని రోజులు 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 దానికోసము కన్నులు కాయలు కాచేలాగా వెయిట్ చేయటము, వేసి తుస్సుమంటుంది. దానిలో అప్పుడు ఆ టైం వచ్చేసరికి అక్కడెక్కడికో పరిగెత్తాల్సి వస్తుంది. ఆ బామ్మగారికో, ఆ అమ్మమ్మ గారికో, ఆ నాయనమ్మ గారికో, ఆ బాబాయికో వాళ్ళకో ఒంట్లో బాగుండదు, లేకపోతే వాళ్ళెవరో ఎవళ్ళో కన్ను మూస్తారు, పటక్కమని మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ కాదు, మనం ఇవాళ ఇలా చెయ్యాలి అని అనుకున్నామంటే ఇవాళే చెయ్యాలండి, ఇవాళే చెయ్యాలి. ఇవాళ మనం తినాలి అనుకున్నాం, ఇవాళే చేయాలి. అదిగో ఆ రోజు ఎప్పుడో వస్తుంది, ఆ రోజు వస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలని అంత పుణ్యకాలం అంతా ఈ వెయిటింగ్లోనే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఎన్నో విషయాల కోసం వెయిట్ చేస్తుంటాం, కోర్టు విషయాల కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఏదో ఆ తహసీల్దారు అప్పుడు రమ్మన్నాడు, ఇప్పుడు రమ్మన్నాడు, దానికోసం దీనికి తీసుకొని దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అంటే నేను చెప్పేది ఏంటంటే మన చేతిలో లేని దాని గురించి ఎటు వెయిట్ చేస్తూ ఉంటాం మనం. కానీ ఏంటంటే మన చేతిలో ఉన్నవి మనం హాయిగా మనం ఎప్పుడు వంటిల్లంతా మన చేతిలోనే ఉంది, వంటింటికి మహారాణి మనం. కాబట్టి ఏంటంటే వంటింటి ఒంటి ఇంట్లో మనం అథారిటేరియన్ కాబట్టి వంటింటికి హాయిగా బ్రహ్మాండంగా ఒక రోజున చక్కగా పూర్ణం బూరెలు చేసుకోండి, ఇంకొక రోజున ఇంకొకటి చేసుకోండి. ఈ పండగ కోసమని గోల, ఇదేం గోల అసలు నాకు అర్థం కాదు. హాయిగా వినాయక చవితి రోజునే పూజ చేసుకోవాలి అని ప్రతిరోజు హాయిగా వినాయక చవితి వినాయకుడు బొమ్మ తెచ్చి పెట్టుకోండి. బొమ్మ తెచ్చి పెట్టుకుని హాయిగా పత్రితో పూజ చేసుకోండి. మనసంతా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. అదే రోజు చేసుకోవాలి, అదే రోజు చేసుకోవాలంటే ఆ రోజున మనకి నిజంగా ఒంట్లో బాగాలేదనుకోండి ఏం చేస్తాం? కానీ ఒంట్లో బాగుండక ముక్కుతూ మూలుగుతూ ఉస్సు గుస్సు ఊసురోమనుకుంటూ పనులు చేసి చేసి అడ్డం పడాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఆలోచించండి చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మనం బాగుంటాము, మన జీవితం బాగుంటుంది, మనకి ఒక రిలాక్సేషన్ వస్తుంది, ఒక రిలీఫ్ వస్తుంది. లేకపోతే ఇదిగో లేకపోతే అది దానికోసం వెయిట్ చేసి దీనికోసం వెయిట్ చేసి జీవితం అంతా వెయిట్ చేయటంలోనే సరిపోతుంది తప్ప మనం కోరుకున్న ఆనందాన్ని మాత్రం మనం పొందలేమన్నమాట. ఇదేనండి. కాబట్టి ఏంటంటే పండగ రోజున కూడా ఇట్లాంటివైనా వీడియోలు, ఇంకో వీడియోలు ఏదైనా చేయటం అంటే పండగ రోజు ఏదో పవిత్రత ఉంటుంది పండగకి అని నేను నమ్మను తల్లుల్లారా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పిచ్చి ప్రశ్నలు వేస్తే మీకే నష్టం, నాకైతే నష్టం లేదు. నేనైతే మాత్రం గుడ్డెద్దు చేలో పడ్డట్టు నేను అనుకున్నది అనుకున్నట్టు చేసుకుంటూ పోతా అంతే. కాబట్టి ఏంటంటే మీకు ఇది ఒక ఆప్షన్ ఇస్తున్నాను, మీరు ఒక ఆలోచనని మీరు ఒకసారి అంటే డ్రైవ్ చేస్తున్నాం మనం డైరెక్ట్గా ఇట్లా స్ట్రైట్గా వెళ్తున్నాం, ఆ డ్రైవింగ్ స్టీరింగ్ని ఇట్లా తిప్పండి, తిప్పి చూడండి, అట్లా మీ ఆలోచనని ఇలా తిప్పి చూడండి ఎలా ఉంటుందో ఆనందంగా చక్కగా అనుభవించండి. అప్పుడు మీరు చక్కటి ఒక బ్యూటిఫుల్ లైఫ్ చూస్తారు. అంతేగాని ఓ మూసబోసిన ఒక లైఫ్ని చూడాలంటే చాలా విపరీతంగా కష్టంగా ఉంటుంది, సఫోకేషన్గా ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే ఊపిరాడదనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. అన్నట్టు ఏంటంటే అందరికీ శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు. హ్యాపీగా ఉండండి, చక్కగా ఉండండి. ఓకేనా? బాయ్ బాయ్ అండి. Love you all. Bye.